ఆయనో ప్రజాప్రతినిధి, భూబకాసురుడు, కబ్జాల వీరుడిగా ప్రసిద్ధి చెందారు. ఆయన సోదరుడు ప్రభుత్వంలో కీలక నేత అవడంతో ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోయింది. వివాదాస్పద భూముల్నే ఆదాయ వనరులుగా మలుచుకొని చౌక ధరలకు చేజిక్కించుకుంటారు. అక్రమాలను అడ్డుకునే అధికారుల్ని రాజకీయ బలంతో బదిలీ చేయిస్తారు. అప్పనంగా భూములు కొల్లగొట్టి రికార్డులు తారుమారు చేయడమే అయ్యగారి ఎజెండా.
విజయనగరం జిల్లాకు చెందిన ఆ వైకాపా ప్రజాప్రతినిధి భూదందాలకు అసలు సిసలైన చిరునామాగా మారారు. భూ ఆక్రమణలకు పాల్పడ్డం, వివాదాస్పద భూములు తక్కువ ధరకు కొనుగోలు చేసి వాటి రికార్డులు తారుమారు చేయడంలో ఆరితేరారు. దేవుళ్లకే శఠగోపం పెట్టి మాన్యాన్ని ఫలహారంగా లాగించేశారు. అసలే అధికార పార్టీ ప్రజాప్రతినిధి, సోదరుడేమో రాష్ట్ర స్థాయిలో కీలక పదవిలో ఉన్నారు. ఇంకేముంది, అడ్డు చెప్పేవారు లేక అక్రమాలతో పేట్రేగిపోయారు. అనతి కాలంలోనే వందల కోట్లకు పడగలెత్తారు. నియోజకవర్గ పరిధిలోని వివాదాస్పద భూములు గుర్తించేందుకు ఈ ప్రజాప్రతినిధి అనుచర గణంతో ప్రత్యేక బృందాన్నే ఏర్పాటు చేసుకున్నారు. వివాదాల పరిష్కారం ముసుగులో ఇరుపక్షాల్ని పిలిపించి భూముల్ని అతి తక్కువ ధరకు దక్కించుకుంటారు. ఎవరైనా అంగీకరించకుంటే వివాదాన్ని మరింత జటిలం చేసి ముప్పతిప్పలు పెడతారు. రెవెన్యూ యంత్రాంగాన్ని పూర్తిగా ఆధీనంలోకి పెట్టుకున్న ఈ నేత భూదందాలు నడిపిస్తున్నారు. అక్రమాలకు సహకరించని అధికారుల్ని శంకరగిరి మాన్యాలు పట్టించేశారు. నియోజకవర్గం పరిధిలోని కొన్ని మండలాల్లో కొన్నాళ్లపాటు రెగ్యులర్ తహసీల్దార్లు లేకుండా ఉప తహసీల్దార్లను ఇన్ఛార్జీలుగా ముందుపెట్టి తాననుకున్న పనులన్నీ చేయించుకున్నారు. తొలుత భూ రికార్డులు తారుమారు చేయించి వేరే వ్యక్తుల పేరిట హక్కులు కల్పిస్తారు. ఆ తర్వాత ఆ భూముల్ని తన పేరిట, కుటుంబ సభ్యులు, బంధువుల పేరిట రిజిస్ట్రేషన్ చేయిస్తారు. 2019 సార్వత్రిక ఎన్నికలకు ముందు ఖర్చుల కోసం 23 ఎకరాల భూమి విక్రయించిన ఈ ప్రజాప్రతినిధి ఈ 5 ఏళ్లలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని వందల ఎకరాల్ని చేజిక్కించుకున్నారు. ఇందులో కొన్ని ఆక్రమించుకున్నవైతే మరికొన్ని అతి తక్కువ ధరకు దక్కించుకున్నవి. జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న విలువైన స్థలాల్ని నామమాత్రపు ధరకు లాగేసుకున్నారు. ఓ ఇంటి స్థలంలో అన్నదమ్ముల మధ్య నెలకొన్న వివాదాన్ని పరిష్కరిస్తానని అతి తక్కువ ధరకు గుంజుకున్నారు. నియోజకవర్గ కేంద్రంలో కార్యాలయ భవనం నిర్మించి దాని వెనక వైపున ఉన్న నడిచే దారిని కబ్జా చేశారు. విశాఖపట్నానికి చెందిన ఇద్దరు వ్యక్తుల మధ్య 8 ఎకరాల భూ వివాదం పరిష్కారం పేరుతో అతి తక్కువ ధరకు ఆ భూమిని సొంతం చేసుకున్నారు. అందులో స్థిరాస్తి లేఅవుట్లు వేసి భారీగా సొమ్ము చేసుకున్నారు. రహదారికి స్థలాన్ని ఆక్రమించి ప్రహరీ నిర్మించారు. దత్తిరాజేరు, గజపతి నగరం మధ్య ఓ కొండను ఆనుకుని ఉన్న 15 ఎకరాల వివాదాస్పద భూమిని, దాన్ని ఆనుకుని ఉన్న మరో వివాదాస్పద భూమిని నామమాత్రపు ధర చెల్లించి లాక్కున్నారు. దత్తిరాజేరు మండలం దత్తి గ్రామంలో 5 దశాబ్దాలుగా రెండు కుటుంబాల మధ్య వివాదంలో ఉన్న భూమిని 3 ఏళ్ల కిందట స్థానిక రెవెన్యూ అధికారి సహాయంతో కొనుగోలు చేశారు. అదే గ్రామానికి చెందిన సొంత పార్టీ నాయకుడితో ప్రస్తుతం సాగు చేయిస్తున్నారు.
దత్తిరాజేరు మండలంలోని ఓ గ్రామ రామాలయానికి 15 ఎకరాల దేవుడి మాన్యాన్ని ఈ ప్రజాప్రతినిధి వదల్లేదు. ముందుగా తన అధికారాన్ని ఉపయోగించి ఆ భూముల్ని నిషేధిత జాబితా 22A నుంచి తొలగించారు. కస్టోడియన్లుగా ఉండే రైతుల పేర్లను 1B రికార్డుల్లోకి ఎక్కేలా చేసి కుట్రకు తెరలేపారు. ఆలయ నిర్వహణకు నిధులు అవసరమైనందున ఆ భూములు అమ్మేద్దామంటూ గ్రామంలోని వైకాపా నాయకులతో ప్రతిపాదన పెట్టించారు. భూములకు కస్టోడియన్లుగా ఉన్న నలుగురు రైతుల్లో ముగ్గురిని తన వైపునకు తిప్పుకొని నామమాత్రపు ధరకు చేజిక్కించుకున్నారు. ఆ రైతులకు సొమ్ము మాత్రం చెల్లించలేదు. 4 ఏళ్లుగా ఆ గ్రామం వైపే చూడని ప్రజాప్రతినిధి ఇటీవల ఎన్నికల ప్రచారం కోసం వెళితే డబ్బుల కోసం ఆ ప్రజాప్రతినిధిని గ్రామస్తులు నిలదీశారు. ఆ ప్రజాప్రతినిధి ఆదేశాలతో స్టేషన్కు పిలిపించిన పోలీసులు వైకాపా ప్రజాప్రతినిధిని ఎందుకు అడ్డుకున్నారంటూ బెదిరించారు. ఆలయం పేరిట బ్యాంకు ఖాతా తెరిచిన తరువాత చెల్లించాల్సిన సొమ్మును చెక్కిచ్చేస్తారని చెప్పి ఆ గ్రామస్తుల్ని పంపించేశారు. ఇలా దేవుడి భూముల్ని కొల్లగొట్టడమే కాకుండా ఆ డబ్బుల్ని ఎగ్గొట్టేశారు. దత్తిరాజేరు, మెంటాడ మండలాల పరిధిలో గిరిజన విశ్వవిద్యాలయం కోసం భూసేకరణలోనూ అక్రమాలకు తెరలేపారు ఈ ప్రజాప్రతినిధి. అనధికారికంగా ప్రభుత్వ భూముల్లో సాగు చేస్తున్న రైతుల పేరిట ఎకరాకు 3 లక్షల చొప్పున పరిహారం వచ్చేలా చేసి ఆ సొమ్మును మరో ప్రజాప్రతినిధితో కలిసి కాజేశారు. ఓ ఉప తహసీల్దార్ను అడ్డం పెట్టుకుని ఈ దోపిడీకి పాల్పడ్డారు. 2 ఏళ్ల పాటు ఈ మండలానికి తహసీల్దార్ లేకుండా ఉప తహసీల్దార్ను మాత్రమే అడ్డం పెట్టుకుని కావలసిన వ్యవహారాలు నడిపించారు. ఈ ప్రజాప్రతినిధి కుటుంబ సభ్యులకు బొండపల్లి మండలంలో పలు క్వారీలు ఉన్నాయి. 2 ఏళ్ల కిందట వాటి లీజు గడువు ముగిసింది. లీజు పునరుద్ధరణ కోసం చేసుకున్న దరఖాస్తుపై ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్లిన అధికారుణ్ణి ఆ గ్రామాల్లోకి వెళ్లనివ్వలేదు. మండల పరిషత్ కార్యాలయంలో ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టేలా చేసి మమా అనిపించారు. తిరిగి ఆ లీజు దక్కించుకున్నారు. గంట్యాడ మండలంలోని క్వారీలోనూ నిబంధనలకు విరుద్ధంగా తవ్వకాలు చేస్తున్నారు. అయినా సరే అటువైపు కన్నెత్తు చూసేందుకు ఏ అధికారి సాహసించరు. గజపతి నగరంలోని తన భూముల్లో స్థిరాస్తి వ్యాపారానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు వీలుగా ఏకంగా సుజల స్రవంతి కాలువ డిజైన్నే మార్పించేశారు. తన భూముల వద్దకొచ్చేసరికి కాలువను అష్టవంకర్లు తిప్పించేశారు. గజపతి నగరం మండలం లింగాల వలస, తుమ్మికాపల్లి, శ్రీరంగరాజపురం, గంట్యాడ మండలం మధుపాడ ప్రాంతాల్లో చంపావతి, గోస్తని నదుల్లో ఇసుక అక్రమ తవ్వకాలు జరిపించి దోచుకున్నారు. ఇసుక, మట్టి తవ్వకాలు, అమ్మకాలు జోరుగా సాగిస్తున్నారు.